Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలు కడప జిల్లాలో నిర్వహించేటువంటి మరియాపురం చర్చిలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి ఇందిరెడ్డి రమణారెడ్డి గారి గిత్తలు. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక మంచి బహుమతినే కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చు అండి ఈ జతను కూడా. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
దేవుడు దీవించి ఆశీర్వదించాలని, చందు మంచి జ్ఞానము దయచేయాలని పూజించారు. నవీన్ ఇంటర్ పరీక్షలు మంచి విధంగా రాయాలని పూజించారు కుటుంబ సభ్యులు. తేజు ఐదో తరగతి పరీక్షలు మంచి మార్కులతో పాస్ అవ్వాలని పూజించారు కుటుంబ సభ్యులు. మెల్లా షైని.